హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. మనం ఈరోజు వచ్చేసి వెజ్ లివర్ కర్రీ ఎలా చేయాలన్న చూపించేస్తానండి. ఇదేంటి వెజ్ అంటుంది మళ్ళీ లివర్ అంటుంది ఏంటని అనుకుంటున్నారా? ఇది ప్యూర్ వెజ్ రెసిపీ అండి. మనకి లివర్ కర్రీకి ఏమాత్రం తీసిపోదన్నమాట, అదే అంతే టేస్ట్లో ఉంటుంది. నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఇలా వెజ్తో ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా తోటకూర తీసుకున్నానండి నేను, ఒక కట్ట తోటకూరను తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ వేయాలి, ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టి కొన్ని వాటర్ పోసి ఉడకనివ్వాలి. దీన్ని కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం. చూసారా, ఉడుకుతుంది కదా, ఇంకొంచెం ఉడికితే సరిపోతుందండి. చూడండి ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టుకుందాం, చల్లారుతుంది. చూసారా, చల్లారింది కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకునే ముందు మిక్సీ జార్ తీసుకుని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చి, మీరు స్పైసీని బట్టి వేసుకోండి మిర్చి అన్నది, వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలా ఈ విధంగాని ఒకసారి తిప్పుకున్నారంటే సరిపోతుంది అన్నమాట. దీనిలో ఇప్పుడు తోటకూర వేసేసుకుందాం. సరిపడినంత తోటకూర వేసేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలండి. నలగదాన్ని కొంచెం తీసేస్తున్నాను పక్కకి. ముందు ఇది మిక్సీ పట్టేసుకుందాం మెత్తగాని. చూసారు, ఈ విధంగా మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగిలింది కూడా అదేవిధంగా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. మనకి కాడలతో సహా వేసేసుకోవచ్చండి. ఇది లేతగా కూర కాబట్టి తోటకూర కాడలతో సహా ఉడికించుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని కూడా ప్లేట్లోకి వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, ఇందులోనే ఒక 6 టేబుల్ స్పూన్లు శనగపిండి వేస్తున్నానండి. 6 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఒక 6 వేస్తున్నాను. ఇవన్నీ తోటకూరలో కలిసేంత వరకు కలిపేసుకుందాం. బాగానే మొత్తం కలిసిపోవాలి. చూసారు, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని ఈలోపు ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి తోటకూర మిశ్రమాన్ని, ఇందులో వేసేసుకుందాం. మొత్తం వేసేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా సమానంగా చేసేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి కొంచెం వాటర్ అన్నది వేసుకుని స్టాండ్ పెట్టానండి. దాని మీద మనం తోటకూర వేసుకున్నటువంటి బౌల్ పెట్టేసుకుని సమానంగానే దీని మీద ఒక ప్లేట్ మూత వేసుకోవాలండి. దానిపైన ఒక మూత వేసుకోవాలి. మనం దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. ఇది ఉడికేంత వరకు ఉడికించేసుకుందామండి. కనీసం 15 నిమిషాలన్నా పడుతుంది ఉడకడానికి. 10 to 15 minutes పడుతుంది. దీన్ని ఇప్పుడు చూద్దాం ఉడికిందో లేదా అన్నది. చూడండి, ఉడికిపోయింది. మనకి అంటుకోవట్లేదు చేతికి. మీకు తెలియాలంటే టూత్ పిక్ అన్నా గుచ్చుకుని చూసుకున్నారంటే మీకు టూత్ పిక్కి అంటుకోకుండా వచ్చిన నైఫ్ అయినా ఒకసారి పొడిచి చూసారంటే మనకి నైఫ్కైనా అంటుకోకుండా వచ్చిందంటే ఉడికిపోయినట్టే. దీన్ని మనం తీసేసుకున్న బౌల్ నుంచి కట్ చేసుకోవాలండి ముక్కలు, మనకు నచ్చిన సైజు ముక్కలు. మీరు చల్లారిన తర్వాత అయితే కట్ చేయండి, నేనైతే వేడిగా ఉన్నప్పుడే కట్ చేసేస్తున్నాను. చల్లారిన తర్వాత అయితే మీకు ఈ విధంగా అంటుకోకుండా వచ్చేస్తుంది అన్నమాట. చూసారా, ఈ సైజు ముక్కలు అయితే కట్ చేసేసుకున్నానండి నేను. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేస్తాను. చూసారా, ఈ విధంగా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ అయితే పెట్టేసానండి. బాండీలో ఆయిల్ వేసుకోవాలి. నేనైతే గానుగ నూనె వేస్తున్నాను. పల్లి ఆయిల్ అయినా గానుగ నూనె అయినా బాగుంటుంది కర్రీకి. లేదు నార్మల్ ఆయిల్ అయినా వాడచ్చండి. ఏ ఆయిల్ అయినా సరే, మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ని వేసేసుకోండి. ఇది వచ్చేసి 2 టేబుల్ స్పూన్ ఉంటుంది ఆయిల్ అన్నది. ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసానండి. అది కాస్త ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా, జీడిపప్పు అన్నది వేగిపోయింది కదా, పక్కకు తీసేసుకుందాం. ఈ కలర్లోకి వేగిందంటే సరిపోతుందన్నమాట. తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి లివర్ ముక్కలు, వాటిని వేసేసుకుందాం. అదే తోటకూరతో చేసిన లివర్ ముక్కల్ని వేసేసుకుందాం. వీటిని ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయితే సరిపోతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదండి. చూసారా, ఫ్రై అయిపోయినాయండి. తీసేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తీసేసుకుందాం, ఆయిల్ రాకుండా పక్కకి. చూసారా, అన్నీ తీసేసాను. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా సాజీరా, అది కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అదొకసారి ఫ్రై అవనిద్దామండి. నెక్స్ట్ వచ్చేసి నేను మీడియం సైజు ఆనియన్స్ 2 తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఈ ఆనియన్స్ అన్నది బాగా ఫ్రై చేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చి వేస్తున్నానండి. మనం ఆల్రెడీ తోటకూర మిక్సీ పట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదండి, కాబట్టి చూసుకుని వేసుకోవాలి మీరు స్పైసీని బట్టి. అలాగే దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది 1 టేబుల్ స్పూన్ వేసాను. అది కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. చూసారా, కొంచెం వేగిపోయింది కదండి ఆనియన్ అన్నది. ఇప్పుడు ఇందులో మీడియం సైజు టమాటాలు 2 తీసుకున్నాను. దాన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి, ఇలాగా పేస్ట్ చేసుకోవాలి మన టమాటా పేస్ట్. దాన్ని కూడా వేసేసుకుని కాసేపు మగ్గనిద్దామండి. టమాటా అన్నది కాస్త మగ్గాలి టమాటా అన్నది. చూసారా, కాస్త ఫ్రై అయింది కదా టమాటా అన్నది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అదేవిధంగా మీరు స్పైసీని బట్టి కారం అన్నది అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం కారం. అలాగే ఇందులో పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు. మనం ఆల్రెడీ ముందు తోటకూరలో వేసామండి కాబట్టి మనకి ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు మాత్రమే వేస్తున్నాను నేను. చూసుకుని వేసుకోండి ఉప్పు అన్నది, ఎక్కువ వేసారంటే ఎక్కువైపోతుంది కాబట్టి చూసుకుని సాల్ట్ అన్నది అడ్జస్ట్ చేసుకోవాలి. దీనికి కాసేపు మూత పెట్టేసుకుందాం. చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఫ్రై అయిపోయింది. ఇంకా దీనిలో కొంచెం వాటర్ వేసేసుకుందాం. నేనైతే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసానండి. వేసేసి కాసేపు మూత అన్నది పెట్టేస్తున్నాను. వాటర్ అన్నది బాయిల్ అవ్వాలన్నమాట. చూసారా, ఇలా బాయిల్ అవుతుంది కదండి, ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మన లివర్ ముక్కలను వేసేసుకొని కాసేపు ఉడకనిద్దామండి. కాసేపు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇది దగ్గర పడాలన్నమాట. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, అడుగంటుతుందన్నమాట. కాబట్టి మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూసుకుంటూ కలుపుకుంటూ మూత అన్నది పెట్టుకోవాలి. మూత పెట్టేసి వదిలేసారంటే అడుగును మాడిపోతుందన్నమాట.
చూసారు, ఇప్పుడు మనం ఫైనల్గా పక్కన పెట్టుకున్నాం కదండి వేయించి జీడిపప్పుని వేసేసుకుందాం. అంతేనండి, ఇంకా రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకున్నారంటే రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనకి వెజ్ లివర్ కర్రీ అచ్చం లివర్ కర్రీ లాగానే ఉంటుందండి. టేస్ట్కి ఏమాత్రం తీసిపోదన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఇంటికి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి. మనం చెప్తేనే కానీ ఇది తోటకూరతో చేసామని తెలియదండి ఎవరికైనా. ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తినేస్తారన్నమాట. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని వేడివేడి అన్నంలో ఇలా లివర్ కర్రీని వడ్డించుకున్నాం అనుకోండి, అదే వెజ్ లివర్ కర్రీ అండి. ఇంకా మెతుకు మిగల్చకుండా 2 ముద్దలు ఎక్కువే తినేస్తారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.